ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా ఓటు హక్కును వినియోగించుకున్నారు. మయూర్ విహార్లోని పోలింగ్ కేంద్రంలో సతీమణితో కలిసి ఓటు వేశారు సచ్దేవా. అలాగే బీజేపీ, కాంగ్రెస్ తో పాటు ఆప్ అభ్యర్థులు కూడా ఓటు వేశారు. ఉదయమే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు. తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇక సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. డెబ్బై స్థానాలకు ఒకే విడతలో పోలింగ్ జరుగుతోంది. మూడు వేల సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పలు సమస్యాత్మక ప్రాంతాలపై డ్రోన్ల ద్వారా పర్యవేక్షిస్తున్నారు. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ ఎన్నికల్లో ఒక కోటి యాభై ఆరు లక్షల మంది ఓటు హక్కును వినియోగించుకోనున్నారు.
A developed Delhi. People should vote for uh, a good candidate, uh, whoever meets his or her aspirations. Uh, today I will not speak about one party or another because I'm also a citizen. I'm also a voter. I've also voted for a candidate that I think is best for Jangpura, which is where I'm staying, and I hope people will vote uh, for the person uh, who is best for their area. मैं ये चाहता हूँ कि हर आदमी वोट करे, उसके लिए वोट करे जो कैंडिडेट उनको लगता है कि उनकी आकांक्षाओं अपेक्षाओं में साथ बैठेगा। उस पार्टी के लिए वोट करें जिसकी सरकार दिल्ली को एक बेहतर दिल्ली बना पाएगी। Even in New Delhi I think ये लोग विकास देखेंगे, जो इनकम्बेंट है उसका रिकॉर्ड देखेंगे, जो नए कैंडिडेट्स आए हैं वो क्या ऑफर करते हैं उसको देखेंगे। जैसे मैंने कहा, आज तो मैं सबसे यही आशा करूंगा कि आए, वोट करें और पार्टी को ना देखें, कैंडिडेट को ना देखें, वो देखें उनके मैनिफेस्टो में वो क्या करना चाहते हैं, कौन कैंडिडेट है जिसके अंदर में क्षमता है उनका काम करने की, विकास के लिए करें, एक अच्छी दिल्ली बनाने के लिए करें।
दिल्ली के लोगों को समझ आ रहा है कि ग्यारह साल से एक झूठी सरकार उनके बीच में थी जो केवल सपने दिखाती थी मगर कोई काम नहीं किया, और उसका सच हमारे पीछे है। बार बार उन्होंने कहा कि मुझे एक मौका दीजिए, मैं सारी यमुना मैया को साफ कर दूंगा, यहाँ पे डुबकी भी लगाऊंगा, मगर कोई काम नहीं हुआ। ना तो कोई भी प्रोजेक्ट रिपोर्ट है, ना कोई भी प्लानिंग है, ना कोई भी बजट है, ना कोई भी मीटिंग है, ना कोई भी रोड मैप है। और वो अभी भी कहते हैं कि मुझे एक मौका और दीजिए। इस बार मैं दिल्ली की जनता से हाथ जोड़ के प्रार्थना करना चाहता हूं, एक एक सीट भारतीय जनता पार्टी को जिताइएगा, कमल का बटन दबाइएगा आज के दिन, ताकि हमें दिल्ली में ना केवल यमुना मैया को तो साफ करना है बल्कि बहुत सारे काम करने हैं। तो इसलिए आज के दिन में मैं सारे दिल्ली वासियों से ये प्रार्थना करूं।
డెబ్బై స్థానాలకు ఒకే విడతలో పోలింగ్ జరుగుతోంది. మూడు వేల సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పలు సమస్యాత్మక ప్రాంతాలపై డ్రోన్ల ద్వారా పర్యవేక్షిస్తున్నారు. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ ఎన్నికల్లో ఒక కోటి యాభై ఆరు లక్షల మంది ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఎస్, ఢిల్లీ ఎలక్షన్స్ గురించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు live లో. కిషోర్,
ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి కూడా పోలింగ్ కేంద్రాలకు అటు ఓటర్లు బార్లు తిరుగుతున్నారు. ముఖ్యంగా న్యూఢిల్లీలో కొంత మందకోడిగా సాగుతున్నప్పటికీ అటు ఇతర ఢిల్లీ, న్యూఢిల్లీ చుట్టుపక్కల ఉన్న అన్ని ఈస్ట్ సెంట్రల్ సంబంధించి ఢిల్లీలో కొంత ఆ పోలింగ్ భారీగా జరుగుతున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ప్రధానంగా సెంట్రల్ ఢిల్లీకి సంబంధించి, న్యూఢిల్లీకి సంబంధించి కొంత పట్టణానికి సంబంధించి పొలిటీషియన్ తో పాటు ఇతర వర్గాలకు సంబంధించిన వారు ఉండడంతో ఆ ఇప్పుడిప్పుడే బయటకు వెళ్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. తొమ్మిది గంటల తర్వాత ఇటు సెంట్రల్ ఢిల్లీ, న్యూఢిల్లీలో కొంత పోలింగ్ పర్సెంట్ పెరిగే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి కొంత స్లమ్ ఏరియాలో మాత్రం ఆ పోలింగ్ ఉదయం నుంచి కూడా పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు బారి బారులు తీరుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఎన్నికల్లో అరవై రెండు శాతం మాత్రం పోలింగ్ శాతం నమోదైంది. ఈసారి పోలింగ్ పర్సెంటేజ్ ను పెంచేందుకు అటు ఎన్నికల కమిషన్ భారీగా ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే రెండు వందల పది మాక్ పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసి గత కొంతకాలంగా ఓటర్లకు అవగాహన కల్పిస్తున్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈసారి వృద్ధులతో పాటు వికలాంగులకు, అంతేకాకుండా మహిళలకు ప్రత్యేకమైన పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. సుమారు డెబ్బై పోలింగ్ పోలింగ్ కేంద్రాలని వికలాంగులకు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా దివ్యాంగులకు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా డెబ్బై పోలింగ్ స్టేషన్లని ప్రత్యేకంగా మహిళా పోలింగ్ స్టేషన్లని ఏర్పాటు చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ఈ ఎన్నికల్లో మాత్రం ఈసారి మొదటిసారిగా రెండు లక్షల మంది యువకులు ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అంతేకాకుండా ఈసారి కోటి ఆ ఒక కోటి యాభై ఐదు లక్షల మంది ఓటర్లు ఉండగా అందులో మహిళా ఓటర్లు శాతం కూడా ఎక్కువగా ఉంది. ఈ మహిళా ఓటర్లను ఆకట్టుకునేందుకు ఇప్పటికే అన్ని పార్టీలు కూడా అన్ని తాయిలాలు కూడా ఉచిత హామీల పేరిట బీజేపీ కావచ్చు, ఆమ్ ఆద్మీ కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీలు కూడా ఉచిత హామీల పేరిట హామీలు గుప్పించాయి. అయితే ప్రధానంగా ఈసారి ఓటు ఓటరు ఎటువైపు తిరుగుతారు అనేది కొంత ఆసక్తిగా మారినట్లు కూడా తెలుస్తుంది. అయితే మరోవైపు చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత అటు హస్తిన హస్తినలో పాగా వేసేందుకు బీజేపీ మాత్రం పోటీ చేసినప్పుడు బీజేపీ చాలా వరకు కూడా ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఆ ఎలాంటి ముందస్తుకు ముందుకు వెళ్లే పరిస్థితి మాత్రం లేనట్టే తెలుస్తుంది. అయితే రెండు వేల పదమూడులో చూసినట్లయితే రెండు వేల పదమూడు వరకు కాంగ్రెస్ పార్టీ ఉండేది. కాంగ్రెస్ పార్టీ తర్వాత ఇప్పటి వరకు కూడా గత మూడు పర్యాలు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం రెండు వేల పదమూడులో ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే రెండు వేల పదిహేనుతో పాటు రెండు వేల ఇరవైలో కూడా అటు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటరిగా పోటీ చేసి అటు అధికారంలో చేజిక్కించుకుంది. అయితే ఈసారి కూడా ఒంటరిగా ఎన్నికలకు వెళ్తుంది. ఈసారి గెలిచి హైట్రిక్, ఒంటరి పోరులో హైట్రిక్ గెలవాలని మాత్రం అటు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల్లోకి దూసుకెళ్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే డెబ్బై స్థానాలకు ఈ రోజు పోటీ పోలింగ్ నిర్వహిస్తున్నారు. అందులో ముప్పై ఆరు స్థానాలు మ్యాజిక్ ఫిగర్ గా ఉంది. ముప్పై ఆరు స్థానాలు వచ్చిన అభ్యర్థి ముప్పై ఆరు స్థానాలు గెలుచుకున్న పార్టీ మాత్రమే ఢిల్లీ పీఠాన్ని అభిరోధించే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రధానంగా ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించేందుకు అటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కూడా సర్వశక్తులు ఒడ్డుతుందనే చెప్పవచ్చు. అన్ని రకాలుగా ఆ అటు ఉచిత హామీలతో పాటు ఇతర సంబంధించిన అంశాలను కూడా వాళ్ళకి తీసుకు తీసుకెళ్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఢిల్లీకి సంబంధించి ఆ ఉదయం నుంచి మాత్రం పోలింగ్ శాతం నమోదు, పోలింగ్ పర్సెంటేజ్ మాత్రం పెంచేందుకు అధికారులు మాత్రం అన్ని ఏర్పాటు చేస్తారు. గతంలో అరవై రెండు శాతం ఉన్న పోలింగ్ ని ఈసారి డెబ్బై శాతానికి తీసుకెళ్లేందుకు మాత్రం ఎన్నికల సంఘం మాత్రం అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్టుగా కనిపిస్తుంది. అయితే సెంట్రల్ ఢిల్లీలో కొంత మందకొడిగా సాగుతుంది. అటు చలి తీవ్రత కూడా పది నుంచి పన్నెండు డిగ్రీల సెల్సియస్ ఉండడంతో తొమ్మిది గంటల తర్వాత పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు బారులు తీరే అవకాశం మాత్రం కనిపిస్తుంది. మరోవైపు చూసుకున్నట్లయితే ఆ ఉదయం తొమ్మిది గంటలకు మొదటి గంట గంట సేపు జరిగే పోలింగ్ పర్సెంటేజ్ సంబంధించి ఎన్నికల సంఘం విడుదల చేసే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే తొమ్మిది గంటల తర్వాత గంట గంటకు పోలింగ్ పర్సెంటేజ్ కు పర్సెంటేజ్ ను అధికారికంగా వెల్లడించే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రత్యేకంగా మాత్రం ఇటు స్లమ్ ఏరియాలతో పాటు న్యూఢిల్లీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో మాత్రం పోలింగ్ మాత్రం భారీగా జరుగుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ మధ్యతరగతి అలాగే పేద వారిపైనే ప్రత్యేకంగా అందరూ కూడా అటు అన్ని ఆమ్ ఆద్మీతో పాటు ఇతర బీజేపీతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని పార్టీలు కూడా పేదవారితో పాటు మధ్య తరగతి సంబంధించిన వారిపై ప్రత్యేక దృష్టి సారించినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటువంటి స్లమ్ ఏరియాస్ లో పోలింగ్ పర్సెంటేజ్ మాత్రం భారీగా పెరిగే అవకాశం మాత్రం ఉంది. చలిని కూడా లెక్క చేయకుండా ఉదయం నుంచి కూడా అటు ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి అటు ఇరవై ఐదు సంవత్సరాలుగా అధికారంలోకి అధికారాన్ని ఢిల్లీలో అధికారాన్ని చూడని బీజేపీ, అలాగే రెండు వేల పదమూడు తర్వాత ఢిల్లీలో ఒక్క సీటు కూడా గెలవని కాంగ్రెస్ పార్టీ ఈసారి మాత్రం అన్ని రకాల సర్వశక్తులు ఒడ్డుతుందనే చెప్పవచ్చు. మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం ఈసారి మరోసారి పాగా వేసి నాలుగోసారి అధికారంలోకి వచ్చే ఏర్పాట్లు అన్ని రకాల ఏర్పాట్లు మాత్రం చేసుకుందనే చెప్పవచ్చు. మొత్తానికి ఢిల్లీ ఓటరు ఈసారి ఎన్నికల్లో, ఢిల్లీ హస్తిన ఎన్నికల్లో ఎవరి వైపు తిరుగుతారు అనేది సాయంత్రం ఆరు గంటల వరకు ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రం ఈ పోలింగ్ పోలింగ్ మాత్రం జరగనుంది. అయితే ఆరున్నర గంటల తర్వాతనే ఎగ్జిట్ పోల్స్ అనేది ఆ చెప్పే అవకాశం మాత్రం కల్పిస్తుంది. ఆరున్నర గంటల తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఢిల్లీలో బాగా ఎవరు వేస్తారనే దానిపై అన్ని రకాల ఎగ్జిట్ పోల్స్ కూడా కథనాలు ఆరున్నర గంటల తర్వాత వచ్చే అవకాశం మాత్రం కల్పిస్తుంది. ప్రస్తుతం మాత్రం పోలింగ్ మందకోడిగా ఢిల్లీ సెంట్రల్ ఢిల్లీలో మందకోడిగా జరుగుతుంటే అటు చుట్టుపక్కల ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల్లో మాత్రం పోలింగ్ మాత్రం భారీగా జరుగుతున్నట్లు కూడా తెలుస్తుంది. చలిని కూడా లెక్క చేయకుండా భారీగా మాత్రం అటు పోల ఓటర్లు పోలింగ్ స్టేషన్లకు బారులు తీరుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మరోవైపు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే రెండు వందల ఇరవై పారామిలిటరీ బలగాలతో పాటు ముప్పై ఐదు వేల పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ముప్పై వేల కెమెరా సీసీ కెమెరాలతో పోలింగ్ ని వెబ్ కాస్టింగ్ ద్వారా పరిశీలిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అంతేకాకుండా ప్రత్యేకంగా దివ్యాంగులకు, మహిళలకు వేరువేరు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసే చేయడంతో అటు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఎన్నికల సంఘం చేసినట్టు మాత్రం కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం పోలింగ్ మాత్రం ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం ఏడు గంటల ప్రారంభమైన సమయంలో కొంత కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించినాయని అప్పటికీ ప్రస్తుతం మాత్రం అన్ని చోట్ల కూడా పోలింగ్ ఆ ప్రక్రియ నా ప్రారంభమైనట్లు కూడా తెలుస్తుంది. పోలింగ్ మాత్రం ప్రశాంతంగా కొనసాగుతుంది. తొమ్మిది గంటల ప్రాంతంలో మొదటి విడతకు సంబంధించి గంట సేపటి సమయంలో పోలింగ్ పర్సెంటేజ్ ని ఎన్నికల సంఘం వెల్లడించే అవకాశం మాత్రం కనిపిస్తుంది.
రైట్ కిషోర్, సో మన ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మరి డెబ్బై స్థానాల్లో ఒకే చోట పోలింగ్ జరుగుతున్న వేళ మూడు వేల సమస్యాత్మక ప్రాంతాలను అయితే గుర్తించారు. ఈ మూడు వేల సమస్యాత్మక ప్రాంతాల్లో ఎటువంటి భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేశారు?
అయితే ప్రధానంగా అన్ని చోట్ల కూడా ఆ భద్రతకు సిబ్బంది అంటే ఢిల్లీ సెంట్రల్ ఢిల్లీ అనేది చాలా వరకు కూడా ఆ దేశ రాజధానిగా ఉంది. దేశ రాజధానిలో సెంట్రల్ ఢిల్లీ అనేది ప్రత్యేకంగా ఒక్కసారి భద్రతను ఏర్పాటు చేసేది కాదు. ప్రతిసారి కూడా భద్రత ఎప్పుడు కూడా మూడంచెల భద్రతను పార్లమెంట్ తో పాటు రాష్ట్రపతి భవన్ వంటివి ఉండడంతో మూడంచెల భద్రతను కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా భద్రత ఉంటుందే ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యంగా పోలింగ్ నిర్వహిస్తున్న సమయంలో సుమారు ముప్పై ఐదు వేల మంది సిబ్బంది ఆ పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. రెండు వందల ఇరవై మంది పారామిలిటరీ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. మూడంచెల భద్రతని అంటే న్యూఢిల్లీ, సెంట్రల్ ఢిల్లీ వంటి ప్రాంతాల్లో ఎప్పుడు కూడా పోలీస్ బలగాలు పహారా కాస్తూనే ఉంటాయి. ప్రధానమంత్రితో పాటు ఎంపీ వంటి వారు కూడా అక్కడ ఉంట నివాసం ఉంటుండడంతో అక్కడ మూడంచెల భద్రత కూడా ఉంటుంది. అయితే ఇతర ప్రాంతాల్లో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గత కొంతకాలంగా చూసుకున్నట్లయితే న్యూఢిల్లీకి సంబంధించి ఢిల్లీ ఎన్నికలకు సంబంధించిన గత ఆరు నెలల పరిణామాలు చూసుకున్నట్లయితే కేజ్రీవాల్, సిసోడియా, మనీష్ సిసోడియా అవినీతి ఆరోపణలపై అరెస్ట్ అయినంత అనంతరం చాలా వరకు కూడా అక్కడ కొంత రాజకీయ గందరగోళం నెలకొందనే చెప్పవచ్చు. అంతేకాకుండా యమునా నది నీటికి సంబంధించిన అంశం కూడా కొంత రాజకీయంగా ఆ చర్చనీయాంశం మారింది. ఈ నేపథ్యంలో అటు అన్ని పార్టీలకు సంబంధించి ఆమ్ ఆద్మీతో పాటు బీజేపీ, కాంగ్రెస్ సంబంధించిన కొంత మాటల యుద్ధంతో పాటు రాజకీయ రగడ కూడా నేర్ప జరిగింది. ఈ నేపథ్యంలో ఎలాంటి స్లమ్ ఏరియాతో పాటు ఇతర ప్రాంత ఢిల్లీ చుట్టుపక్కల సంబంధించిన ప్రాంతాల్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తుగానే భద్రత చర్యలు చేపట్టారు. అంతేకాకుండా పలు చోట్ల కూడా ట్రాఫిక్ కి సంబంధించిన ఆ మళ్లింపులు కూడా చేశారు. అంతేకాకుండా ఢిల్లీ ప్రాంతంలో కాకుండా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో హర్యానాతో పాటు హిమాచల్ ప్రదేశ్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి పనిచేసే వారిని కూడా ఇతర ప్రాంతాలకు తరలించారు. వారు ఇక్కడ ఉద్యోగం చేసుకుంటున్నారు. ప్రైవేట్ పరంగా కూడా ఉద్యోగం చేసుకునే వారికి ప్రత్యేకంగా ముందస్తు జీతంతో కూడిన సెలవును కూడా ప్రకటించారు. ఇతర ప్రాంతాలకు పంపించిన వాళ్ళని సొంత ప్రాంతాలకు కూడా పంపించినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఎలాంటి ఆ సమస్యాత్మక ప్రాంతాలకు సంబంధించి ఏవైతే మూడు వేలకు సంబంధించి పైన సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించారో వాటికి సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలో భద్రతా బలగాల ద్వారా పహారా కాస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పదమూడు వేల ముప్పై మూడు పోలింగ్ స్టేషన్లు ఢిల్లీలో ఏర్పాటు చేశారు. అయితే దీనికి సంబంధించి ఒక్కో పోలింగ్ స్టేషన్ పోలింగ్ స్టేషన్ కి సంబంధించి పదకొండు వందల తొంభై ఒక మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించిన పోలింగ్ సంబంధించిన సిబ్బందితో పాటు అటు పోలీస్ పహారా మధ్య సీసీ కెమెరా వెబ్ కాస్టింగ్ మధ్య పోలింగ్ ప్రశాంతంగా మాత్రం కొనసాగుతూ వస్తుంది.
Right
మొత్తానికి పోలింగ్ పోలింగ్ మాత్రం ప్రశాంతంగా కొనసాగుతుంది. మరికొద్ది సేపట్లో పోలింగ్ పర్సెంటేజ్ వెల్లడించే అవకాశం మాత్రం కనిపిస్తుంది.
right Kishore, thank you.
Think people will vote for a developed Delhi. People should vote for uh, a good candidate, uh, whoever meets his or her aspirations. Uh, today I will not speak about one party or another because I'm also a citizen. I'm also a voter. I've also voted for a candidate that I think is best for Jangpura, which is where I'm staying, and I hope people will vote uh, for the person uh, who is best for their area. मैं ये चाहता हूँ कि हर आदमी वोट करे, उसके लिए वोट करे जो कैंडिडेट उनको लगता है कि उनकी आकांक्षाओं अपेक्षाओं में साथ बैठेगा। उस पार्टी के लिए वोट करें जिसकी सरकार दिल्ली को एक बेहतर दिल्ली बना पाएगी। Even in New Delhi I think ये लोग विकास देखेंगे, जो इनकम्बेंट है उसका रिकॉर्ड देखेंगे, जो नए कैंडिडेट्स आए हैं वो क्या ऑफर करते हैं उसको देखेंगे। जैसे मैंने कहा, आज तो मैं सबसे यही आशा करूंगा कि आए, वोट करें और पार्टी को ना देखें, कैंडिडेट को ना देखें, वो देखें उनके मैनिफेस्टो में वो क्या करना चाहते हैं, कौन कैंडिडेट है जिसके अंदर में क्षमता है उनका काम करने की, विकास के लिए करें, एक अच्छी दिल्ली बनाने के लिए करें। I think people will vote for a developed Delhi. People should vote for uh, a good candidate, uh, whoever meets his or her aspirations. Uh, today I will not
पूरी दिल्ली विकसित राजधानी बनाने के लिए मतदान कर रही है और मैं जनता से अपील करता हूं कि भारी मात्रा में बाहर निकलें, एक बेहतर दिल्ली के लिए, एक विकसित दिल्ली के लिए और भ्रष्टाचार मुक्त प्रशासन के लिए वोट करें और दिल्ली में एक ऐसी सरकार बनाएं जो केंद्र के साथ झगड़ा नहीं करे, मिलकर काम करे और बेहतर दिल्ली, बेहतर राजधानी बनाने के लिए हम विकसित राजधानी बनाएं। लंबे वर्षों का संघर्ष का परिणाम का दिन है आज और हमारे सभी कार्यकर्ता पूरी शिद्दत और जुनून के साथ काम कर रहे हैं। इसलिए मुझे भी लगता है कि दिल्ली की जनता का भरपूर आशीर्वाद आज हमें मिल।